అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. Elagandula గ్రామం ముంపు ప్రాంతానికి ఇప్పుడు మనం రావడం జరిగింది. ఇక్కడ పురాతనమైన వందల ఏండ్ల నాటి గుడులు, మసీదులు ఒకే చోట ఉన్నటువంటి అద్భుతమైన దృశ్యం. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనడానికి ఈ కలయిక నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నది వందల ఏండ్ల నాటి రామాలయం. ఎలగందుల గ్రామ ముంపు ప్రాంతం ఇది. ఇక్కడ పురాతనమైన గుడిని మీరు చూస్తున్నారు, రామాలయం.
నూతనంగా ఎలగందుల గ్రామ సర్పంచ్గా ఎన్నికైన నిమ్మల అంజయ్య గారు అమ్మాయి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారని తెలిసి మేము ఇక్కడికి రావడం జరిగింది.
మహం ఆ వార్త
వార్తను కవర్ చేస్తున్న క్రమంలో ఈ దృశ్యాలు మా కెమెరా కంట చిక్కాయి.
ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, ఆ ఎదురుగా కనపడుతున్నది ఈ గుడి వెనుకాలే పురాతనమైన వందల ఏళ్ళ నాటి ఈ గుడి నిర్మాణం జరిగినప్పటి నాటి మసీదు మీరు చూడొచ్చు. చాలా దగ్గరలోనే నిర్మించి ఉంది. అంటే అలనాటి కాలం నుండే హిందూ ముస్లింలు ఎంత ఐక్యతగా ఉండేవారో ఈ నిర్మాణాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. చూడండి, అక్కడ రామాలయం, ఇక్కడ మసీదు. పురాతనమైన రామాలయం, పురాతనమైన మసీదు, పాత మసీదు అని చెప్పి అంటారు అని చెప్పి ఈ ప్రాంత వాసులు తెలుపుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఆ మసీదుకు పక్కనే, మసీదుకు ముందు అక్కడ రామాలయం, ఈ మ ఇక్కడ మసీదు, ఇక్కడ మసీదు పక్కనే ఆంజనేయుని దేవ దేవాలయం, పురాతనమైన ఆంజనేయ ఆంజనేయ స్వామి దేవాలయం మీరు చూడొచ్చు. శిథిలా శిథిలావస్థకు చేరుకుంది. అప్పటి నకాశీని బట్టి అర్థం చేసుకోవచ్చు వందల వేల సంవత్సరాల నాటి ఈ గుళ్ళను నిర్మించారని. ఈ మూడింటికి మధ్య దూరం వంద మీటర్లు మట్టుకే ఉంటుంది దాదాపుగా. ఎలగందలోని పురాతనమైన మసీదు, పాత మసీదు అంటారని చెప్పి చెప్తున్నారు. అక్కడ రామాయణం. ఇక్కడ నుండి చూస్తే కిల్లా కూడా అగుపిస్తుంది గుట్టపైన.
ఈ దృశ్యాల అనంతరం మహమ్మాయి ఆలయంలో ప్రత్యేక పూజలను ఆచరించిన శ్రీ నిమ్మల అంజయ్య గారి పూజాది కార్యక్రమాలను ప్రత్యేక ప్రసారం ఈ కార్యక్రమం అనంతరం చూస్తూనే ఉండండి చివరి వరకు.
పాత మసీదు నుండి వంద వంద మీటర్ల దూరాలలో హనుమాన్ మందిరము పురాతనమైనది, రామాలయము నిర్మితమైనటువంటి దృశ్యాలను ఇప్పుడు మీరు చూశారు కదా. ఇక్కడ నుండి మరి మసీదు నుండి ఈ పక్కనే మహమ్మాయి మందిరము మీరు చూస్తున్నది దాదాపు రెండు వందల మీటర్ల వరకు ఉంటుంది, చూడొచ్చు. మహమ్మాయి మందిరము, మహమ్మాయి మందిరం నుండి చూస్తే చూ మీరు చూడొచ్చు, అక్కడ మసీదు కనబడుతుంది చాలా దగ్గరలోనే. ఇవన్నీ అలనాడు కూడా హిందూ ముస్లింల ఐక్యతను చాటుతున్నాయని చెప్పుకోవచ్చు.
నేడు పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు అమావాస్య రోజును పురస్కరించుకుని ఎలగందుల గ్రామ సర్పంచ్గా నూతనంగా ఎన్నికైన నిమ్మల అంజయ్య గారు ఉప సర్పంచ్ కుమార్ గారితో మరియు పలువురు వార్డు సభ్యులతో కలిసి ఎలగందులలోని పురాతనమైన శ్రీ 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 మహమ్మాయి అమ్మవారి మందిరంలోని మహమ్మాయి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు, వేద పండితులు, ఆలయ చైర్మన్, వైస్ చైర్మన్లు వారికి సాదర స్వాగతం పలికి అమ్మవారి ఆశీస్సులను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు, ఆలయ కమిటీ బాధ్యులు మరియు ఎలగందుల సర్పంచ్గా నూతనంగా ఎన్నికైన నిమ్మల అంజయ్య గారు కూడా మాట్లాడడం జరిగింది. వారి మాటలను విందాం.
వెళ్తూ ఉంటుంది ఫోటోలు సీరియల్గా ఫోటోగ్రాఫ్ ప్రకారం నిలబడండి. సర్వావస్తు యస్మరే పుండరీకాక్ష సదాభ్యంతరుతే. ఓం దేవీం వాచమతనేం తదేవస్తాం స్వరూపావతికోవంతే తానోర్ధేషు మధ్యభాజనర్వకాష్పానుపస్తుదైదో అయం ముహూర్త ముహూర్తోస్తు. ఏతేషు ముహూర్తకాలే సూర్యాగ్రహాణానవానాగ్రహాణం ఏ గ్రహాణం అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. అద విశ్వకర్మణే స్వాహ. ఓం సనాతనాయ స్వాహ.
కొద్దిగా కొద్దిగా అటు ఇటు.
నమః విష్ణవే నమః శివాయ నమః వాస్తవపదే నమః స్వయంభో విశ్వకర్మణే నమః. ఉత్తిష్టంతు పురుషాక ఏతే భువన్వారక ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. ఓం భూ ఓం భువ ఓం శుభ ఓం ముఖమండపే సమస్త దేవతా హరిహర బ్రహ్మ సన్నిధోస్మిన్ వార్తమాన చాంద్రమానేన ప్రభవాషష్టి సంవత్సరాణం మధ్యే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయన పుణ్యకాలే శరత్వాసరే శుభ.
వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయ. మరి ముఖ్యంగా ప్రప్రథమంగా మన ఆలయానికి విజయం సాధించిన తర్వాత గ్రామం తరపున గ్రామాధికారులు విజయం సాధించిన తర్వాత మా గ్రామము సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారి దర్శనానికి వచ్చారు కనుక మరి గ్రామాధికారి యొక్క గోత్రనామాలు చెప్తే మన గ్రామంలో ఉన్నటువంటి ఒక ప్రజలందరికీ గోత్రనామాలు చెప్పినట్టుగా భావించుకొని మరి మన గ్రామం బాగుండాలని చెప్పి మొట్టమొదటిసారిగా దర్శనానికి అమ్మవారి దర్శనానికి వచ్చారు కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఎల్లవెల్లలా వారికి, వారి కుటుంబ సభ్యులకు, పాలనాధికారులకు, పాలనాధికారుల కుటుంబ సభ్యులతో పాటు మరి గ్రామ సభ్యులందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి వారి గోత్రనామాలతో అర్చన చేస్తా ఉన్నాం. నిమ్మల అంజయ్య నామధేయ ధర్మపత్ని సమేతస్య సుగుణానామధేయ తత్పుత్రస్య పుత్రస్య వరప్రసాద నామధేయ గణేష్ ప్రసాద్ నామధేయ సహ కుటుంబస్య సబాంధవస్య ఉప సర్పంచ్ గారు. మరి అదేవిధంగా ఉప సర్పంచ్ గారు పాలకాయ గోత్రోద్భవులైనటువంటి యశ్వంత్ కుమార్ నామధేయ నిరూపాక్ష నామధేయ నవ్యశ్రీ నామధేయ అక్షిత నామధేయ శ్రేయాస్ నామధేయ సహ కుటుంబస్య సబాంధవస్య వారు లక్ష్మయ్య గారు కూడా వచ్చారు. పసులేటి గోత్రోద్భవాయ లక్ష్మయ్య గారు నామధేయ లావణ్య నామధేయ ఆదిత్య నామధేయ చైతన్య నామధేయ మాతృశ్రీ లక్ష్మీ నామధేయ సహ కుటుంబస్య సబాంధవస్య క్రోధాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమస్తే తో మహామాయే శ్రీపీఠే పూజితే శంఖచక్రాగదాస్తే మహాగౌరి నమోస్తుతే. జగజ్జనని మహామాయ దేవి నమః. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తదానం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, నిత్యాచమనం సమర్పయామి. ఏంటి మన కమిటీ హిరణ్యవర్ణాం హరిణేం హరిణేం సువర్ణరసవ్యాం చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదామమామహ. దుర్గా దేవీగం శరణం మహం ప్రపద్యే. కొట్టుకోండి. భవాతో కాళ సంశయో దుర్గా జాతవేద సింధున్నానవా దుర్గాదివర్షో అగ్నే అత్యువన్మనసాగ్నానో అస్మాకం బోధ్య విదారుణ దేవ సదేమహే యో యో నః ప్రచోదయాత్ చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ మరి గ్రామం తరపున వీరికి అభినందనలు తెలియజేస్తూ మరి వారికి వేదోక్త ప్రకారం ఆశీర్వాదం కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే వృత్తిరీత్యా వారు పోయాల్సినటువంటి అవసరం ఉంది కనుక మరి ఇక్కడ సాయంత్రం దాకా పూజా కార్యక్రమాలు వస్తాయి. వైస్ చైర్మన్ అయినటువంటి గజ్జల హరిహరాచార్య గారిని వారిని ఉద్దేశించి రెండు సంభాషణ తెలియజేస్తున్నాం.
జై. ఈరోజు మన ఆలయానికి మన కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ గారు శ్రీ బ్రహ్మశ్రీ నిమ్మల అంజయ్య గారు మరియు ఇంకా మిగతా యశ్వంత్ కుమార్ గారు ఉప సర్పంచ్గా వార్డ్ వార్డ్ మెంబర్ లక్ష్మి లక్ష్మి ఆలయానికి వచ్చారు. వారికి ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ అమ్మవారి కృప వారిపై పరిపూర్ణంగా ఉండాలని మేమంతా కోరుకుంటున్నాము. వారి వల్ల మన ఎలగందుల గ్రామం మంచిగా అందరూ అందరికీ సరైన విధంగా అభివృద్ధి పనుల్లో వాళ్ళు మంచిగా పాల్గొవాలి. అందరికీ వారి యొక్క చేయూతను అందివ్వాలని, వాళ్ళకి తోచినంత వాళ్ళకు తగినంత బలాన్ని అమ్మవారిని ఇవ్వాలని, ఈ గ్రామ అభివృద్ధిలో వాళ్ళకి తగినంత బలాన్ని, తర్వాత అన్నిటిని వాళ్ళని కూడా మంచిగా ఉంచాలి, ఆ గ్రామ సభ్యులందరి కుటుంబాలందరినీ మంచిగా ఉంచాలని కమిటీ తరఫున నేను వారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ అమ్మవారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీసారి మీ అందరినీ ఆహ్వానిస్తాం మేము ప్రత్యేకంగా మా అన్న ఉన్నప్పుడు. చాలా సంతోషం, ధన్యవాదాలు.
కాబట్టి ఒక సర్పంచ్ గారి సందేశం కూడా మనం విందాము. వారి సందేశం ఏంటో అమ్మవారు చెప్తారు, మనకు కూడా చెప్తారు. కాబట్టి అందరూ నిశ్శబ్దంగా కూర్చోవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం.
మహమ్మాయి దేవి అభివృద్ధి కమిటీ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు అభినందనలు తెలుపుతూ, మహమ్మాయి దేవి ఆలయంతో రెండు వేల ఆరు నుంచి మాకు అనుబంధం. అంతకుముందుకు వాటిగా పోతుంటే మన కమ్మరి నరసాయి బాబు వాళ్ళ ఇంటికి ఇటు వస్తుంటూ పోతుంటే తప్ప ఈ టెంపుల్కి మాకు రెండు వేల ఆరు నుంచి అనుబంధం. రెండు వేల ఆరులో ఈ గోడలు ఇవన్నీ లేవు, ఖాళీ టెంపుల్ ఉంటుండే అన్న తెలుసు ఆయన. అప్పుడు రెండు వేల ఆరులో గ్రామానికి సంబంధించిన పని మొదలుపెట్టినప్పుడు మేమందరం వచ్చి, తల్లి ఈ పని మా ద్వారా మా చేతుల మీదుగా గ్రామస్తులందరికీ డబ్బులు దొరికితే మేము మనసులో అనుకున్న కార్యక్రమం చేస్తామని చెప్పి అప్పుడు వాస్తవంగా అందరూ కోరుకునేది ఏంటంటే టెంపుల్ ఇక్కడికి వెళ్ళి తీసి వేరే కట్టాలని కోరుకున్నారు అప్పుడు. కానీ అమ్మ ఇక్కడికి వెళ్ళి కదలలేదు, వాస్తవం ప్రయత్నం చేసిన కదలలేదు అమ్మ. ఇక్కడనే చాలా మా అమ్మాయి దేవి పవర్ ఏందో మాకు తెలుసు, ఆ పవర్గానే ఇక్కడే ఉన్నది అమ్మ. దాంతోపాటు మేము ఎప్పుడు వస్తూ ఉంటుంటిమి. కాళిదాసు బాబు ఉంటుండే, మన గిరిని కాళిదాసు బాబు. అప్పుడు ఈ తొవ్వ ఇదంతా ఏం లేకపోతుండే, చాలా ఘోరంగా ఉంటుండే ఇక్కడికి వచ్చడానికి. బాపు ఇది నువ్వు తొవ్వ వేయి, నీకేం కావాలో దేవుస్తా అని చెప్పిండు. సరే అయినా అప్పుడు తొవ్వ చేసిన కొద్ది తుమ్మలు మెలుతుడు, చేసిన కొద్ది తుమ్మలు మెలుతుడు మాతో అప్పుడు అయింది. ఆ రామాలయం టెంపుల్ కొను మా అమ్మాయి టెంపుల్ చిన్న ఒక సర్వీస్ వైర్ ఉంది, కరెంట్ ఇచ్చినాం అప్పుడు. అది తొందరగా మళ్ళీ వెళ్ళిపోయింది, అది అంటే కట్ అయిపోయింది మెయింటెనెన్స్ లేక. మళ్ళీ మీరే ఎంత కష్టపడరు మాకు అవకాశం వచ్చే ఎన్నిసార్లు మంత్రి గారు వాళ్ళు ఇస్తున్నారు సరే కాలేదు ఎందుకేమో అంటే మేము అధికారం లేదు కాబట్టి కాలేదనుకున్నాం. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము దాంట్లో ప్రభుత్వంలో యాక్టివిటీ అయ్యే వరకే సిమెంట్ రోడ్డుకు ఎంత ప్రయత్నం చేసినామో దాదాపు మీకు కూడా తెలుసు. ఎక్కువ వేరే కాడ పెట్టినాయి కానీ బీజేపీ వాళ్ళను మేము అందరినీ వేరే కాడ పెట్టినా అన్ని క్యాన్సిల్ చేసి మాతో సాధ్యమైనంత ఇది ఎంతవరకు అయితే అంతవరకు రావాలని చెప్పి సిమెంట్ రోడ్డు ఫస్ట్ ప్రపోజ్ పెట్టినాం. తర్వాత కృష్ణ వాళ్ళు మీరు అందరు కలిసి అది చేసారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే అమ్మవారు మాతో పని చేయించుకోవాలనుకున్నది చేయించుకున్నది. సో మళ్ళీ నేను వచ్చి మొక్కున్న కూడా అమ్మవారిని, తల్లి మాకు అవకాశం కల్పించుర్రి, మేము మనసులో కోరుకున్నాం ఒక కోరిక, తప్పుగా తల్లికి మేము సేవ చేసుకుంటాం. మళ్ళీ కూడా అమ్మవారు మాకు మళ్ళీ ఒక కార్యక్రమం అనుకుంటున్నాం, గ్రామస్తులందరికీ మళ్ళీ డబ్బులు రావాలి. ఓపెన్గా చెప్తున్నా ఇప్పుడు మనసులో అనుకుంటున్నాను. Are and are scheme ప్రతి ఒక్కరికి ప్లాట్లు రావాలి, ఇండ్లు రావాలి, కుటుంబాల పైసలు రావాలని మెయిన్ స్కీము. దీంతో పాటు గ్రామం మొత్తం సమగ్ర అభివృద్ధి అంటే ఈ చిన్న చిన్న తోవలు కాకుండా మంచి టెంపుల్ సిటీగా, దాని మీనింగ్ ఏంటంటే గ్రామం మొత్తం టెంపుల్ సిటీగా కావాలనేది మా కోరిక. మా కోరిక అమ్మవారు మన్నిస్తారని చెప్పి, అమ్మవారు మాకు అండగా నిలబడతారని చెప్పి, అమ్మవారు అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని భావించే వ్యక్తి నేను కూడా. ఇదే విధంగా ఈ రోడ్డును అక్కడి నుంచి రామాలయం టు కమాన్ టు రామాలయం టు ఈ మన మస్జిద్ టు ఈ కిలా చుట్టూ రింగ్ రోడ్ వేద్దాం అనుకుంటున్నాం. ఈ రింగ్ రోడ్డుకి ఇది మెయిన్ రోడ్డు అయితే మళ్ళీ అక్కడ మన మెయిన్ రోడ్డుకు కలిపితే అంత పెద్ద టెంపుల్ సిటీగా, కరీంనగర్కు అతి దగ్గర ఉన్న ప్రాంతంగా చెప్పి చెప్పి టెంపుల్ సిటీగా మా వంతు అంటే మా ఐషత్కు మించి కృషి చేస్తామని చెప్పి అమ్మవారి దయ ఎప్పుడు మా మీద ఉండాలని కోరుకుంటూ, మీరు కూడా మా గురించి అమ్మవారిని వేడుకోవాలి. మీరు చెప్తేనే వింటుంది అమ్మవారు, మేము చెప్పేదానికన్నా మీరు చెప్తే వింటుంది. అట్లా నమ్మిన వాళ్ళం కాబట్టి దయచేసి మా గురించి, మా గ్రామం గురించి ఎప్పుడు మీరు ప్రార్థించవలసిందిగా ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం తెలుపుతూ జై మహమ్మాయి.
మహమ్మాయి మాతాకి. నిజంగా కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉండాలి, వారి లోపల మనసులో ఉన్నటువంటి ఒక కోరికలు నెరవేర్చాలి అని చెప్పి ప్రార్థిస్తూ మరి మా కమిటీ సంకల్పం కూడా విన్నవిస్తున్నాం గ్రామాధికారిగా అధికారి గారికి. ఏదైతే కొట్లాడ పోయిన వాళ్ళు కొండ కూడా ఏ విధంగా పోతున్నారో మన గ్రామంలో ఉన్నటువంటి ఒక శివకేశవుల ఆలయం, అదే వారి అమ్మవారి ఆలయాన్ని దర్శించుకొని అవసరమైతే ఇక్కడ నిద్రలు చేసేటువంటి ఒక అవకాశం ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాలు మనం మొదలు ప్రారంభించినప్పుడు అంటే పునర్ప్రారంభించినప్పుడు ఆ సంకల్పంతో ప్రారంభించాము. దినదినం అనుకున్నట్టుగా ప్రకారంగానే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అంటే తొందర తొందరగా చేస్తే ఏది నిలబడదు, నిమ్మలంగా నిదానంగా బాబుతే శాశ్వతంగా ఉంటాయి. అదే విధంగా అమ్మవారు మనకు ఒకటి ఒకటి ఒక ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అభివృద్ధి కార్యక్రమంతో పాటు ప్రచార కార్యక్రమం కూడా.
జరుగుతూ ఉంది. ఆ ప్రపంచ ప్రచార కార్యక్రమం కూడా అమ్మవారి ఆజ్ఞ చేత అది కూడా. కాబట్టి అమ్మవారు ఈ గ్రామాధికారి కోరిన విధంగా అనుగ్రహించి అందరూ సుభిక్షంగా ఉండి పెద్ద జాతర మహాపుణ్యక్షేత్రంగా వెలసిల్లే ఆలోచనలో ఉన్నారు కనుక ఆ కోరిక నెరవేర్చాలని చెప్పి అమ్మవారిని మరీ మరీ ప్రార్థిస్తూ వారికి వేదొక్క ఆశీర్వచనం కూడా ఇస్తా ఉన్నాం. ఇతరులు ఓకే. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామసేనాం తస్మై బ్రహ్మాచ బ్రహ్మాచ ప్రణేతే బ్రహ్మణ పౌరుషే ఉద్ధరేత బ్రాహ్మణో వై సర్వదేవతా సర్వాదేవ తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదభ్యో దివే దివే దేవత ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. మనోవాంఛ ప్రసిద్ధ ఆయుధారోగ్య చేస్తాం.
చెట్ల పొదలన్నీ తొలగిస్తే అద్భుతమైన దృశ్యాలన్నీ ఒకచోటే ఉండి తిలకించే అవకాశం ఉంటుంది. నూతనంగా ఏర్పడ్డ ఈ పాలకవర్గం మరి ఏ విధంగా చర్యలు చేపడుతుందో వేచి చూడాల్సిందే. నూతన సర్పంచ్కి సవాల్గా నిలుస్తున్న ఎలగందుల గ్రామ సమస్యలు ప్రత్యేక ఫోకస్ మున్ముందు మీకోసం చూస్తూనే ఉండండి.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు కరీంనగర్
మరియు Paramita schools Mankamthota Padmanagar Karimnagar,
Tejas junior college and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international and Paradise schools Kothapalli Karimnagar, S V J C విద్యా సంస్థలు Karimnagar, Maner schools Mankamthota Padmanagar Karimnagar, Oxford schools Ramnagar Kamanpur Karimnagar.
Bansal classes junior college Karimnagar. T D news K N R, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.